మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program లో మనం ఇప్పుడు చెప్పబోయే వార్త మీద, మనం చేసే విశ్లేషణ మీద ఎన్నో కామెంట్లు పెట్టొచ్చు మిత్రులారా, ఎంతో మంది నన్ను తిట్టొచ్చు మిత్రులారా. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఈ కామెంట్లు, ఈ తిట్లే కాదు మిత్రులారా, వెయ్యి బుల్లెట్లనైనా ఎదుర్కొంటా, వెయ్యి బుల్లెట్లనైనా ఎదుర్కొంటా. ఇకపోతే ఆ వార్త ఏందో మీకు తెలవాలి కదా మిత్రులారా, ఒక్కసారి చూడండి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన శ్రీకాంతాచారి తల్లి Shankaramma. మన దేశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి తల్లి తెలంగాణ ద్రోహి అయినటువంటి రేవంత్ రెడ్డిని కలవడం ఏంది? దీని మీద చర్చ ఏంది? ఈ రేవంత్ ఈ తెలంగాణ ద్రోహి అయినటువంటి రేవంత్ ఈమెకు నామినేటెడ్ పోస్ట్ ఇస్తా అనడం ఏంది? వాస్తవంగా ఈ ద్రోహి ఇచ్చే పదవి నాకు అవసరమా అనాలి కదా. ఈ నామినేటెడ్ పోస్ట్ కంటే తెలంగాణ ప్రజల మనసుల్లో ఉన్నటువంటి స్థానం గొప్పది కదా అని తిరస్కరించాలి కదా. దాని మీద ఎందుకు చర్చ జరుగుతలేదు అన్నది నా ప్రశ్న మిత్రులారా. మిత్రులారా, తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంత్ చారి జెండా మోసినోన్ని, ఈమె ఎలక్షన్లు నిలబడితే ఈమె గెలవాలని ఈమె కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరిగినోన్ని మిత్రులారా. నేను ఇవాళ ఎల్లేనో మల్లేనో కాదు, తెలంగాణ ఉద్యమకారిని, ఉద్యమ బిడ్డను అడుగుతున్నా మిత్రులారా. ఒక్కసారికి చూడండి మిత్రులారా, రెండు వేల పద్నాలుగులో ఇలా చెప్పింది కాదు మిత్రులారా, రెండు వేల పద్నాలుగు ఇరవై ఏప్రిల్ టుడే బాబు ప్రచారం. ఆనాడు చంద్రబాబు ఈమె ఇంటి పక్క పంటే, ఉంటున్నటువంటి ఇంటి పక్క పంటే చంద్రబాబు మీటింగ్ పెడితే ఆయన కాన్వాయ్ మీద రాళ్ళేసిన బిడ్డగా మాట్లాడుతున్నా. గీమె గెలిస్తే, గీ శ్రీకాంతాచారి తల్లి గెలిస్తే నా తల్లి గెలిచిందన్న ఆనందం ఉంటదని చెప్పేసి కొట్లాడిన మిత్రులారా. నాలుగు రోజులు సొంత పైసలు పెట్టుకొని నా టీం తీసుకుపోయి ప్రచారం చేసిన మిత్రులారా. గా బిడ్డగా అడుగుతున్నా, గా బిడ్డగా అడుగుతున్నా, రే అసలు శ్రీకాంతాచారి చావడానికి ఎవరు కారణం మిత్రులారా? గీ చంద్రబాబు, గీ రేవంత్ రెడ్డే కదా. గీ శ్రీకాంతాచారి చావడానికి కారణము గీళ్ళే కదా. ఆనాడు ఆడిన డ్రామా గీళ్ళే కదా. గీ తెలంగాణ ద్రోహులు, గీ తెలంగాణ ద్రోహుల విష కౌగిల్లోకి మీరెట్లా పోతురు తల్లి నేను అడుగుతున్నా, మీరెట్లా పోతురు అని అడుగుతున్నా. ఇలా కేసీఆర్ నిన్ను గుర్తించి, నిన్ను గౌరవించి శ్రీకాంతాచారి తల్లి అసెంబ్లీలో ఉండాలని నీకు బీఫామ్ ఇచ్చి హుజూర్ నగర్ నుంచి పోటీ చేయమని చెప్పినప్పుడు నిన్ను ఓడగొట్టింది ఎవరు తల్లి? గీ ఉత్తమ్ కుమార్ రెడ్డే కదా, గీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా. గీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్న ఆయన సంతకం పెడితే వచ్చే పదవులతోటి, నామినేషన్ పోస్టులతోటి నువ్వు ఏం ఏం సంతోషపడతావు తల్లి, ఏం సంతోషపడతావు? నేను సూటిగా అడుగుతున్నా తల్లి.